హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నాలుగు రకాల ఫ్రై రెసిపీస్ని చూపిస్తున్నానండి. నాలుగు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. రసం, సాంబారు, పులుసుల్లో నలుచుకోవడానికి, వేడివేడి అన్నంలో కలుపుకొని తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిగా అరటికాయ ఫ్రైని చూద్దాము. అరటికాయల్ని కట్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసి కట్ చేసుకుంటే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అరటికాయ ముక్కల మీద మూత పెట్టుకుని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగానే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చిల్లుల జల్లెడలో ఈ అరటికాయ ముక్కల్ని వేసుకుని వార్చుకోవాలి. పైన చల్లటి వాటర్ వేసినట్లయితే మరింత ఉడకకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి సరిపడినంత సాల్ట్ వేసుకుని రుచికి తగినంత కారం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అరటికాయ ఫ్రైని చేసే ముందు అరటికాయ ముక్కల్ని నీళ్ళల్లో ఉడికించుకుని ఆ తర్వాత వార్చుకుని మనం ఫ్రై చేసుకుంటే ఫ్రై చల్లారినా కూడా ముక్క గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకుని తినచ్చు, లేదంటే పులుసు, రసం, సాంబారులోకి నలుచుకునైనా తినచ్చండి. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తోటకూర నువ్వుల కారం వేపుడిని చూద్దాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న తోటకూర తరుగుని వేసుకోవాలి. తోటకూరని శుభ్రంగా పసుపు, సాల్ట్ వాటర్లో కడిగి కట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల సేపు ఆరబెట్టినట్లయితే ఫ్రై చేసేటప్పుడు ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెడితే ఆకుకూరల నుంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ప్యాన్లో నువ్వులు, తగినంత ఎండుమిర్చి వేసుకుని నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే నువ్వుల పొడి తయారవుతుంది. నేను నువ్వుల పొడి ఆడేటప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదండి. ఇప్పుడు నేను తీసుకున్న ఆకుకూరకి ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంప వేపుడిని చూద్దాము. ఈ ఫ్రైని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా సాల్ట్ వాటర్లో బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు త్వరగానే మగ్గిపోతాయండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి ఆవిరి నీళ్ళ మీద కూడా ఉడికించుకోవచ్చండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం, సాల్టు, పావు స్పూను పసుపు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక ఏమీ పొడులు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ అవసరం ఉండదు. బేసిక్ పొటాటో ఫ్రై చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు చామదుంపల వేపుడిని చూద్దాము. ఈ చామదుంపల వేపుడిని ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరీ డీప్ ఫ్రైగా కాకుండా ఇలా షాలో ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. ముందుగా అర కేజీ చామదుంపల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చామదుంపలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా పలుకుగానే ఉడికించుకోవాలి. మరీ ముద్దగా చిదురైపోయినట్టుగా ఉడికించుకోకుండా కొద్దిగా పలుకుగానే ఉడికించుకుని చల్లటి వాటర్ వేసినట్లయితే మరింత ఉడకకుండా ఉంటాయి. చల్లారిన తర్వాత పైన ఉండే తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత చామదుంపల్ని వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా కలర్ మారుతున్నప్పుడు రెండో వెంపుకు తిప్పి రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే చామదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా అయినా బాగుంటుంది. అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఫ్రైకి తగినంత సాల్టు, ఒక అర స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం వేసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ కొద్దిగా ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని ఈ పొడిలో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపల మీదకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
అదే ప్యాన్లో కనుక వేసినట్లయితే ఆ మంట వేడికి కారం మాడినట్లుగా నల్లగా అయిపోతుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల వేపుడు రెడీ అయ్యింది. చూసారు కదా, సింపుల్గా నాలుగు రకాల ఫ్రై రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.